30, 16, 30.
ఈరోజు ప్రజాపాలనలో భాగంగా ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ఈ అప్లికేషన్స్ మున్సిపాలిటీ తరఫున 19వ వార్డులో కమిషనర్ గారు ఏర్పాటు చేసినటువంటి వాటి ప్రజలందరూ కూడా వచ్చి కార్యక్రమానికి అప్లికేషన్స్ పెట్టుకోరు. రేషన్స్ కార్డు గురించి, ఇందిరమ్మ ఇండ్ల గురించి పెట్టుకోవడం జరిగింది. త్వరితగతిన వీటిని చార్ట్అవుట్ చేసి నిరుపేదలకు ఇస్తా అన్నటువంటి ఇందిరమ్మ గృహాలు కానీ, రేషన్ కార్డులను కానీ త్వరగా కలెక్టర్ గారు పరిశీలించి తొందరగా లబ్ధిదారులకు చేకూరిస్తే వాళ్ళకు ఏదో మనం గవర్నమెంట్ తరఫున ఇచ్చిన హామీలను నిలుపుకున్నటువంటి ఇది అవుతుంది. కాబట్టి తొందరగా ఇవ్వాలని 19వ వార్డు ప్రజల తరఫున కోరుతున్నాను.